First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు 12 రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక 12వ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ 12 రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. ద్వాదశ రాశులలో భాగంగా మార్చి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి గురువు అనుకూలంగా ఉన్నటువంటి సమయం, అంటే ప్రధానంగా గురువు ఎందుకు అనుకూలంగా ఉండబోతున్నాడు అంటే భవిష్యత్ ఉగాది తర్వాత అంతా కూడా గురు మార్పు జరగబోతుంది, మంచి స్థితిగతులు అనేటువంటివి ఏర్పడబోతున్నాయి. అలాగే ఇక ధనుస్సు రాశి వారికి ఏంటి సంబంధించినటువంటి సమస్యలు ఏంటి అని అంటే, ముఖ్యంగా ఇప్పటి వరకు అనుకూలంగా ఉన్నటువంటి శని భగవానుల వారు ఇక 29వ తారీఖు నుంచి అర్ధాష్టమ శని దోషాన్ని కలగజేస్తున్నారు. తద్వారా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ధనుస్సు రాశి వారు ఎదుర్కోక తప్పదు. పైగా షష్టగ్రహ కూటమి కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపబోతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. గురువు అనుకూలంగా లేకపోయినా అనుకూలంగా చేసుకునే ప్రయత్నం కేవలం ఒకటే, పెద్దల్ని గౌరవించడం, దేవతా ఆరాధన చేయడం, గురువులని ఇబ్బంది పెట్టకూడదు. ఇది తెలుసుకోదగినటువంటి విషయం. అయితే కుజుడు యోగదాయకంగా ఉన్నటువంటి పరిస్థితి అంటే సప్తమ స్థానంలో స్తంభించి ఉన్నాడు. కారణం వలన ఏమవుతుంది, మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, మీ మీద పెత్తనం చెలాయించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే ఏ ఏ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి బాగుంటుంది అని అంటే బొటిక్ మరియు బ్యూటీ పార్లర్, అలాగే సౌందర్య సాధనాలు, సౌందర్య ఉత్పత్తులు, అలాగే ఈ సంబంధించినటువంటి రెడీమేడ్ క్లాత్స్ షోరూమ్, వస్త్రానికి సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను యోగదాయకంగా ఉంటుంది. మిగతా ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా కాలం కలిసి రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి సమయం అనుకూలంగా లేదు, ఏం జీవితం ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. కొన్ని రోజులే మనకు సమయం అనుకూలంగా ఉండదు, కానీ మిగతా అన్ని రోజులు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. కాబట్టి సంయమనం పాటించే ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా ఉండడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇది మీరు చేయాల్సినటువంటి స్థితి. ఇక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా స్త్రీలకి ముఖ్యంగా మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే మంచి స్థితిగతులు కలుగుతాయి. సొంత వ్యాపారము, వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి మహిళలకి ప్రమోషన్స్ లభిస్తాయి. అన్ని విధాలుగా స్త్రీలకి మాత్రం ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి బాగుంటుందని చెప్పవచ్చు. కాకపోతే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఇది స్త్రీలకి సంబంధించి చెప్పుకోవచ్చు. అయితే ఏతావాత చెప్పుకొచ్చేది ఏంటంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మాత్రం స్థానభ్రంశము కనబడుతుంది. అంటే గృహం మార్పు కానీ, స్థల మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ ఏర్పడబోతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. చాలా తెలివైన నిర్ణయం తీసుకుంటేనే మీరు జీవితంలో బాగుపడతారు. లేకపోతే ఒక్క నిర్ణయం జీవితం ఇబ్బంది పడే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఏదైనా ప్రధానమైన నిర్ణయం తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళ యొక్క సలహా సూచనలు పాటించండి. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాల్లో మార్పు చేయాలనుకుంటే మంచి పండితులని సంప్రదించి మీరు ప్రయత్నం చేసే అవకాశం చూసుకోండి. ఎందుకనంటే ఇది ఆషామాషి కాదు, జీవితంతో కూడుకున్న నిర్ణయం కాబట్టి మార్చవచ్చా, మారవచ్చా, లేదా ఇంకేదైనా సమయం కోసం వేచి చూడాలా అనే నిర్ణయం మీరు మంచి పండితుల ద్వారా తెలియజేసుకుంటే మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కూడా కొంత విపత్కర పరిస్థితులు, అంటే ముఖ్యంగా వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. చికాకులు పెరుగుతాయి. ఇవన్నీ కూడా స్టార్టింగ్లో ఉంటాయి. శని ప్రభావాన్ని ఇంకా 2.5 సంవత్సరాల పాటు ఇబ్బంది పెట్టేటువంటిది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. జూలై 8 వరకు తప్పదు. అయితే ప్రధానంగా ఈ యొక్క షష్టగ్రహ కూటమి మరియు సూర్యగ్రహణము మరియు శని మార్పు, ఇవి మూడు 29వ తారీఖు నుంచే ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రధానంగా ధనుసు రాశిలో జన్మించినటువంటి వారితో పాటుగా మేషము, మిథునము, కర్కాటకం, సింహము, కన్య, వృశ్చికము, ధనుస్సు, కుంభము, మీనము ఈ రాశుల్లో జన్మించినటువంటి వారికి వచ్చే సమస్యల పరిష్కారం కోసం దేవతానుగ్రహం తప్పనిసరి. కాబట్టి సమస్యల పరిష్కారం కోసం సర్వదోష నివారణ పూజల హోమాల్లో భాగంగా 29వ తారీఖు రోజున సాయంకాలం 6 గంటల తరువాత, అనగా సూర్యాస్తమయం తర్వాత ప్రత్యంగిర, బగలాముఖి, వారాహి, అలాగే ధూమవతి, రాజశ్యామల హోమాలతో పాటు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు, హోమాలు జరపబడుతున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు సాయంత్రం 5 గంటల లోపల 29వ తారీఖు రోజున 5 గంటల లోపల మీరు నమోదు చేసుకోవచ్చు. అలాగే 16 నుంచి 37వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా 16, 17, 18, 19వ తారీఖులో ఈ 4 రోజులు సంపూర్ణంగా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు పూర్తి చేసుకుంటారు. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. 20, 21వ తారీఖుల్లో ప్రశాంతత లేని జీవితము, ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్న ఆసక్తిగా ఉండదు, ఒక జిగ్జాక్ లాగా ఉంటుందని చెప్పవచ్చు. 22, 23, 24 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అలాగే విందుల వినోదాల్లో కుటుంబ సభ్యులతో ఆనందంగా మిత్రులతో గడుపుతారు. ఒక బాధ్యతను పూర్తి చేసుకున్నామనే ఆనందంతో ఉంటారని చెప్పవచ్చు. 25, 26 తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు, కుటుంబ పరంగా ఇబ్బందులు, సమస్యలు, ఖర్చులు అధికంగా ఉంటాయి. మీ మనస్సు చంచలంగా ఉంటుంది. ఏ పని యందు కూడాను ఆసక్తి ఉంటుందని చెప్పవచ్చు. ఇక 27, 28 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా రాని బాకీలు వసూలవుతాయి. గత కొన్ని రోజులుగా, సంవత్సరాలుగా ఏవైనా మీకు పరిష్కారం కానటువంటి సమస్యలన్నీ కూడా 27, 28 తారీఖులో పరిష్కారం అయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. సమయానికి, అవకాశానికి, ఖర్చులకి తగ్గట్టుగా మీ యొక్క ధన ప్రవాహం, ధనము లబ్ధి చేకూరుతుంది. తద్వారా ఆనందకరంగా ఉంటారు. 29, 30, 37 తారీఖుల్లో మాత్రం మీరు ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహ మార్పు, వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి సంబంధించినటువంటి ఖర్చులు అధికంగా ఉంటాయి. గృహోపకరణాల వస్తువులకి కొనుగోలు చేస్తారు. అలాగే వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు, తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానముగా గృహానికి సంబంధించి, అలాగే ఉద్యోగ, వృత్తి, వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కువగా నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఈ నష్ట నివారణ కోసమే 29వ తారీఖు రోజున సూర్యగ్రహణం సందర్భంగా, షష్ఠగ్రహ కూటమి సందర్భంగా జరిగేటువంటి హోమాల్లో మీ గోతనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇప్పటి వరకు ఈ చెప్పినటువంటి విషయాల్లో మీకు ఏమైనా జాతకపరంగా ఏమైనా సందేహాలు ఉంటే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీరు ఈ యొక్క సమస్యలకి పరిష్కారం నివృత్తి చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.